నమస్తే Bose Kommuri. Jaganmohan Reddy గారు, మీకు ఇది న్యాయమా అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. మామూలుగా మీ సరే మీరు ప్రతిపక్ష హోదా మీరు కావాలి అంటున్నారు, మరి అదే ప్రతిపక్ష హోదాని ప్రజలు ఇవ్వలేదు. అదే విధంగా ఇప్పుడు ఉండేటువంటి కూటమికి సంబంధించి మీరు ఏమంటారు? మీరే ప్రతిపక్ష హోదాకి నేను ఒక్కనే ప్రతిపక్షం అనుకునేటువంటి మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలండి? అసలు చాలా అన్యాయమైనటువంటి విషయం. గత కొన్ని దశాబ్దాల నుంచి చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టైంలో అసెంబ్లీకి వచ్చారా? కొన్ని రోజులు వచ్చారు, ఆ తర్వాత వెళ్ళిపోయారు. మరి అప్పుడు బలం ఉంది ఆయనకి, అదే సేమ్ నాకు మైక్ ఇట్లేదు, అది ఇట్లేదు, ఇది ఇట్లేదు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా లాస్ట్ వరకు ఉన్నారు, కానీ లాస్ట్ టైంలో ఆయన కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్లీట్ గా ప్రతిపక్ష విధానంలో రావట్లేదు. ప్రతిపక్ష హోదా కాదు, ప్రతిపక్షంగా నిలబడవచ్చు కదా, ప్రజల పక్షాన నిలబడవచ్చు కదా. ప్రతిపక్షం అనేది తీసేయండి, ప్రజల పక్షాన్ని నిలబడాలి కదా. రాజకీయ నాయకుడు అంటే ప్రజల పక్షాన్ని నిలబడాలి కదా. అంతకంటే పెద్ద హోదా ఏంటి? మీరు మాట్లాడేటువంటి గళం ఎంతైనా సరే మీరు వాళ్ళని, ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పెద్ద నాయకులు, ఒకసారి సీఎం గా చేశారు. మీరు అసెంబ్లీలోకి వచ్చి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తారు కదా. ఇదిగో ఈ రోజు ఇది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఈ గుడ్ పాయింట్ అడిగాడు, అడిగితే మైక్ కట్ చేశారు. అసలు ఎంత పెద్ద ప్లస్ అవుతుందండి అసలు వైసీపీ పార్టీకి, ఎంత పెద్ద ప్లస్ అవుతుంది? ఎందుకు భయపడుతున్నారు అనేటువంటి విషయాన్ని, భయపడుతున్నారు అనేటువంటి విధంగా మిగతా వాళ్ళతో చెప్పించుకోవాల్సిన అవసరం ఏముందా? ఇది నిజంగా నమ్ముకొని వైసీపీ పార్టీని నమ్ముకొని 39% మంది ఓట్లు వేస్తే మరి వాళ్ళకి చేస్తున్నటువంటి అన్యాయం కాదా ఇది? ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. బట్ దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. నేనేం చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా అవమానించారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన హౌస్ లో ఉండగానే తిట్టనటువంటి వాళ్ళు లేరు, విపరీతంగా అవహేళన చేశారు చంద్రబాబు నాయుడు గారిని. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని విపరీతంగా నవ్వాడు, విపరీతంగా నవ్వాడు. అది ఒక సినిమాలో కూడా పెట్టారు, ఆయన నవ్వుతున్నటువంటి వీడియోకి సంబంధించి ఆర్జీవి అనుకో, ఆర్జీవి ఆయన కూడా సినిమాలు తీసి ఏదో తీస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నవ్వేటువంటి విధానాన్ని కూడా పెట్టాడు. అంటే వాళ్ళు అవహేళన చేస్తా ఉంటే ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అవహేళన చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు కూర్చొని నవ్వారు. అదే విధంగా చేస్తారనేటువంటి విధంగా ఏమైనా ఉందా? లేకపోతే వచ్చి ఏదైనా టాపిక్ మాట్లాడితే, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంది అంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఈ పోలవరానికి సంబంధించి టాపిక్ వచ్చింది అనుకోండి, పోలవరం విషయంలో 4-5 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు మార్చినటువంటి వీడియోలు వేశారు. అదేవిధంగా అనిల్ గారికి సంబంధించి చాలా మంది వీడియోలు అక్కడ ప్రదర్శించారు. అట్లాగే ఏమైనా కౌంటర్లు మనం ఇవ్వలేము, మనం నిలబడలేము అనేటువంటి విధానం ఏముందా? అంటే ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళడానికి నాకు మైక్ ఇవ్వరు అనేటువంటి విధంగా అదేమైనా వంక వల్లనే తట్టుకోలేకే ఇదంతా అంటే గళం విప్పటానికే భయపడుతున్నారా? ఈ రకమైనటువంటి బోలెడు బోలెడు కుప్పలు తెప్పల క్వశ్చన్లు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి దూసుకొస్తున్నాయి.
మరి ఇది ఎందుకనంటే చాలా అంటే చాలా మంచి విషయం అయితే కాదు. దయచేసి అసెంబ్లీకి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలకు చూపిస్తే, ఒకవేళ అక్కడ మీకు అవమానం జరిగితే సింపతి వస్తుంది. ఒకవేళ అక్కడ మీరు అవహేళనకు గురైతే అక్కడ మీకు సింపతి వస్తుంది. ఒకవేళ మీకు మైక్ ఇవ్వకపోతే మీకు అక్కడ సింపతి వస్తుంది. మీరు అసెంబ్లీకి వెళ్తూ అవమానపడుతూ అక్కడ నన్ను మాట్లాడనివ్వలేదు కాబట్టి వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాలు చెప్తున్నాను, ఈ విషయాలు నేను అసెంబ్లీలో మాట్లాడాలనుకున్నాను, నాకు అక్కడ మైక్ ఇవ్వలేదు కాబట్టి నేను బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తే అసలు నైట్ నైట్ వైసీపీ పార్టీకి ఎంత హైప్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ లో. ఇంత సింపుల్ లాజిక్ వదిలేసి ఏదేదో నాకు మైక్ ఇస్తే వస్తా, మీరు మైక్ ఇస్తారని గ్యారంటీ ఏంది, నేను రాను, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అసలు ఏంటిది? బట్ ఇది న్యాయమా కాదనేటువంటి విషయం ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మపరిశీలన చేసుకుంటే మంచిది. అసెంబ్లీకి వెళ్ళకపోతే మాత్రం వైసీపీ పార్టీ చాలా అంటే చాలా మైనస్, చాలా మైనస్. నాకు తెలిసి దీనికి ఎంత భారీ మూల్యం ఇప్పటికే చాలా, అసలు ఇప్పటికే భారీ మూల్యం చెల్లించేసుకుని అసలు నిజంగా అయిపోయింది వైసీపీ పార్టీ పరిస్థితి. కానీ ఇంకా ఏదన్నా ఉండి ఒక 39% వరకు కూడా ఓట్ బ్యాంకింగ్ నమ్మున్నారు ఆయన్ని. మరి అదంతా కూడా ఏమైపోతుంది అనేటువంటి విషయం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. బ్లండర్ మిస్టేక్ ఇది. మరేమైతే చెప్పు.